హలో అండి, హాయ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు వీడియోలో అయితే లైనింగ్ బ్లౌజ్ అయితే కుట్టి చూపిస్తున్నాను. చాలా ఈజీ పద్ధతిలో అయితే లైనింగ్ బ్లౌజ్ అనేది కుట్టి అయితే చూపిస్తున్నాను మీకైతే. ముందైతే నేను లైనింగ్ బ్లౌజ్ అయితే ఓపెన్ చేసుకున్నా. నేనైతే కట్ చేసి పెట్టుకున్నా. ఇదైతే తీసి పక్కన పెట్టుకొని ముందైతే నేను క్రాస్ పట్టీలు అనేటివి అయితే కుడుతున్నా. క్రాస్ పట్టీలు లైనింగ్ ఇది అటాచ్ చేసుకొని అయితే పెడుతున్నా. ఇదైతే ఇదైతే కుట్టుకుంటున్నా లైనింగ్ బ్లౌజ్. ఇది మంచి ఇది ఇటు సైడ్ పెట్టుకొని ఇది ఇటు సైడ్ కుట్టి ఇటు ఇటు అనేది తింపాలి లైనింగ్ అనేది. ఇదైతే మీదికి వస్తుంది మే మెయిన్ క్లాత్ అనేది. ఈ లైనింగ్ క్లాత్ అనేది అటు సైడ్ పోతుంది. ఇలా అయితే స్ట్రైట్గా అయితే కుట్టుకోవాలి. ఇలా అయితే స్ట్రైట్గా కుట్టుకున్న తర్వాత అయితే లైనింగ్ అనేది ఇటు సైడ్ తింపుకొని దీనిపై నుంచి అయితే కుట్టు వేసుకోవాలి. బ్లౌజ్ అనేది ఇటు సైడ్ ఉంటుంది, లైనింగ్ అనేది ఇటు సైడ్ పెట్టుకోవాలి. ఇలా అయితే కుట్టుకోవాలి. కుట్ట అనేది అయితే స్ట్రైట్గా అయితే వేసుకోవాలి. ఇంకోటి కూడా ఇలానే కుట్టాలి. ఇలా మనం చిన్న చిన్న టిప్స్ ఫాలో పాటించి అయితే మనం లైనింగ్ బ్లౌజ్ అయితే కుట్టుకోవచ్చు. నేను ఇంతకుముందు బ్లౌజ్ అయితే లైనింగ్ బ్లౌజ్ కుట్టడానికైతే ఫస్ట్ అయితే అన్నీ కూడా పెద్ద కుట్టు పెట్టి అయితే కుట్టుకునేదాన్ని. అప్పుడైతే చాలా ఎక్కువ టైం పట్టేది. నేను డైరెక్ట్ ఇట్లానే కుడుతున్నా ఇప్పుడైతే. మళ్ళీ ఆ పెద్ద కుట్టు వేసుకున్న తర్వాత అయితే మనం మళ్ళీ కుట్టిన తర్వాత కుట్టిప్పుకోవడం టైం పట్టేది. ఇప్పుడు అలా కాకుండా మనం డైరెక్ట్ ఇలానే వేసుకుంటే మనకి ఈజీగా వస్తుంది. మనకి క్రాస్ పట్టు అనేది తయారైపోయింది. ఇలా అయితే కుట్టాలి. అది కూడా ఇలానే ఉంటుంది. ఇంకొకటి కూడా చూపిస్తాను, అది కూడా. ఇవి క్రాస్ పట్టీలు కుట్టుకున్నాం కదా, ఇవి కరెక్ట్గా ఉన్నాయో లేవో చూసుకోవాలి. మనమైతే ఒకదానిపైన ఒకటి వేసుకొని అయితే ఇలా చూసుకోవాలి. ఇలా కరెక్ట్గా చూసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకోవాలి.
నేనైతే కట్ చేసుకుంటున్నా. ఇదైతే క్రాస్ పట్టీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇవి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం ముందు పాటు అయితే తీసుకొని ఈ లైనింగ్ది ఇది బ్లౌజ్ది అయితే తీసుకొని మనమైతే ఇక్కడ డాట్స్ పెట్టుకున్నాం కదా, ఇవి డాట్స్ అయితే ఇలా అయితే కుట్టుకోవాలి. కరెక్ట్గా చూసుకోవాలి. మనం కట్ చేసేటప్పుడే డాట్స్ అనేవి లైనింగ్ దానికి ఉంటాయి కదా, ఈ సారీ క్లాత్ దానికి కూడా పెట్టుకోవాలి, మెయిన్ క్లాత్ దానికి. ఇక కరెక్ట్గా ఇలా పట్టుకొని అయితే డాట్స్ అనేటివి కరెక్ట్గా కుట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, మనమైతే దీనికైతే డైరెక్ట్ అయితే నేను కుట్టుకుంటున్నా. పెద్ద కుట్ట అనేది అయితే ఏం వేసుకోలే. మనకు సేమ్ ఇంకోటి కూడా ఇలానే మనకి డాట్స్ ఉంటుంది కదా, ఈ డాట్స్ అనేది ఇలా చూసుకొని అయితే మనం ఇలా కుట్టుకుంటే డైరెక్ట్గా వచ్చేస్తుంది. మన క్లాత్ అనేది అటు ఇటు అయితే కదలదు. ఇలా అయితే కుట్టుకోవాలి. ఇంకొకటి కూడా మనం కిందికి ఇది కుట్టిన తర్వాత అయితే మనకి ఇక్కడ ఉంటుంది కదా, ఇటు సైడ్ కూడా డాట్స్ అండ్ డాట్ అనేది పెట్టుకోవాలి. ఈ బ్లౌజు ఫ్రంట్ పార్ట్కి అయితే మొత్తం కూడా ఇలానే కుట్టుకోవాలి. ఈ డాట్స్ అనేటివి ఇలా నీట్గా అయితే పర్ఫెక్ట్గా అనేటివి అయితే వస్తాయి. మనం ఇలా ఇంకొకటి ఇక్కడైతే ఇలా మనం క్లాత్ అనేది ఇలా కరెక్ట్గా చూసుకొని ఇది కూడా అయితే మనకు డాట్స్ ఆల్రెడీ పెట్టుకునేది ఉన్నది కదా, ఇది ఈ డాట్ దగ్గర ఇలా పట్టుకొని ఇదైతే ఇది పెట్టాలి డాట్ అనేది. ఇదైతే కొంచెం రబ్ చేసుకోవాలి. ఈ డాట్స్ అనేటివి మనం ఇలా కుట్టుకున్న తర్వాత మనం ముందుగా అయితే మనం క్రాస్ పట్టీలు అయితే పక్కన పెట్టుకున్నాం కదా రెడీ చేసుకొని, అవి అయితే వీటికైతే రెడీ చేసుకో పెట్టుకొని అయితే కుట్టాలి. మనకైతే ముందు పార్ట్ అనేది తయారవుతుంది క్రాస్ పట్టీలు కుట్టుకుంటే. ఇప్పుడైతే నేను కుట్టుకొని అయితే చూపిస్తున్నా మీకు. నేను క్రాస్ పట్టి అనేది అయితే లోపలికి కుట్టట్లే, కుట్టు అయితే పైకి వచ్చేటట్టు కుడుతున్నా. మనం అదైతే ఇది జారిపోతుంది కదా క్లాత్ అనేది, ఇలా అయితే చేతిలో అయితే ఇట్లా పట్టుకొని అయితే కుట్టాలి, జారిపోకుండా, లేకపోతే మనకు ముందుకు వచ్చేస్తుంది. ఇట్లా ఇలా అయితే మనం పట్టుకుంటే సరిపోతుంది, డైరెక్ట్గా వచ్చేస్తుంది ముందుకు.
ఇప్పుడు మీకు చూపిస్తాను. మన క్రాస్ పట్టి అయితే ఇలా వస్తుంది. చాలా మంచిగా వచ్చింది నాకైతే. ఇలా ఈజీగా పట్టుకొని కుడితే సరిపోతుంది, పెద్ద కుట్టు వేసుకోకుండా సరిపోతుంది. ఇంకోటి కూడా ఇలానే కుట్టుకోవాలి. మనం డాట్స్ అనేటివి కుట్టుకున్నాం కదా, ఈ డాట్ అనేది ఇటు సైడ్ ఉండాలి మనకు. ఇటు సైడ్ పెట్టుకొని అయితే ఇలా అయితే కుట్టుకోవాలి. నేనైతే ఇటు సైడ్ అయితే పెట్టుకొని అయితే కుట్టాను. మనకైతే ఇది కదులుతుంది కదా, మెత్తటి క్లాత్ జారుతుంది కదా, ఇలా జారకుండా అయితే పట్టుకోవాలి. డబుల్ స్టిచ్ అయితే వేసుకుంటున్నాను నేను. ఇంకోటి కూడా వేసుకోవాలి మనకు వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇప్పుడైతే ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే కుట్టుకుందాం మనం. ఇదైతే కుట్టిన తర్వాత అయితే నాకైతే ఇలా వచ్చింది. మనకు పర్ఫెక్ట్గా ఇక లైనింగ్ క్లాత్ ఈ క్లాత్ అనేది రెండు కూడా కరెక్ట్గా సరిపోయినాయి నాకైతే. చూడండి, ఇలా మనం కట్ చేసేటప్పుడే లైనింగ్ క్లాత్కు కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఈ సారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ కూడా మనకు అలా కట్ చేసుకుంటే మనకు అనేది కరెక్ట్గా వస్తాయి. ఇక్కడ కూడా ఎక్కువ రాకుండా చాలా నీట్గా అయితే వచ్చింది నాకు. ఇప్పుడు నేనైతే కాజా పట్టు అయితే కుట్టుకుంటున్నా. ఇక్కడ కిందికి అయితే రబ్ చేసుకోవాలి. వీళ్ళకైతే రైట్ సైడ్ అనేది ఉన్నాయి కాజాలు, అటు సైడే కుట్టినాను కాబట్టి అటు సైడే కుడుతున్నా. ఇప్పుడు ఉక్స్ పట్టి కుట్టుకుందాం. కిందికి అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. కిందికి ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ పెట్టాలి, రబ్ చేసుకోవాలి కొంచెం. ఇదైతే కుట్టిన తర్వాత అయితే చూపిస్తాను నేను. నేనైతే మిషన్ కాజాలు వేసుకుంటున్నా, చేతి కాజాలు కాదు. ఇదైతే రబ్ చేసుకోవాలి. రబ్ చేసుకున్న తర్వాత ఇది కట్ చేసుకొని ఇవైతే ఇక్కడ రబ్ చేసి కాజాలు అయితే మిషన్ తోటే కుడుతున్నా. మనం ఇటు అటు తింపుకోవాలి కాజాలు కుట్టేటప్పుడు అయితే.
మనం ఒక కాజా కుట్టుకున్న తర్వాత మనం చాక్ పీస్ తోటి అయితే మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. మనం ఎక్కడెక్కడైతే పెట్టుకోవాలనుకుంటున్నామో నేనైతే పెట్టుకుంటున్నా. మొత్తం కూడా ఈ కాజాలు అయితే కుట్టి చూపిస్తా. మొత్తం అయితే కాజాలు అయితే ఇలా వచ్చాయి నాకైతే కనిపిస్తున్నాయి కదా వీడియోలో అయితే. ఇలా అయితే కుట్టుకోవాలి. ఈ హుక్స్ పట్టికి పైన కుట్టేసి ఇది ఇటు సైడ్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇదైతే ఇటు సైడ్ ఫోల్డింగ్ చేసుకోవాలి. మొత్తం అయితే ఇది కుట్టుకున్నాక అయితే కిందికి అయితే రబ్ చేసుకోవాలి. కిందికి కొంచెం ఇటు సైడ్ తిప్పుకొని రబ్ చేసుకోవాలి. ఇలా అయితే కుట్టాలి. మనం మొత్తం కుట్టుకున్న తర్వాత అయితే ఆరి బ్లౌజ్ ఉంటుంది కదా, ఆరి బ్లౌజ్ తోటి హుక్స్ పట్టు సైడ్ పట్టుకొని అయితే చూసుకోవాలి మనకు కరెక్ట్ వచ్చిందా రాలేదా అని. నాకైతే కరెక్ట్ వచ్చింది. ఇదైతే పైన మనం నెక్ కుడతాం కదా, కుట్టుమందం అయితే వదిలేసుకోవాలి. ఇటు సైడ్ ఇటు సైడ్ అయితే కుట్టుమందం అయితే వచ్చింది. పైనదైతే చూసుకొని కట్ చేసుకోవాలి. ఇక మనము హుక్స్ పట్టిది కాజా పట్టి మీద వేసుకొని అయితే చూసుకోవాలి. నాకైతే కరెక్ట్ వచ్చింది. ఇది అయిపోయింది కదా, ఇది పక్కన పెట్టుకొని మనకైతే మనమైతే వెనుక పార్ట్ అయితే కుట్టుకుందాం. బ్యాక్ సైడ్ బ్యాక్ నెక్ది ఇదైతే తీసుకోవాలి బ్యాక్ది. మనమైతే బ్లౌజ్ అయితే ఇట్లా సమానంగా పెట్టుకొని మనకి ఇట్లా డాట్స్ ఉన్నాయి కదా, ఈ డాట్స్ అనేటివి కరెక్ట్ వీటి దగ్గర పెట్టుకొని డైరెక్ట్ మనం ఇట్లా డాట్స్ అనేటివి కుట్టుకోవాలి. మనకి ఇప్పుడు దీనికి ఏం పెద్ద కుట్టు వేసుకోవాలని అవసరం లేదు. పెద్ద కుట్టు వేయకుండానే చూపిస్తున్నా మీకు, చూపిస్తాను నేను ఇప్పుడు కుట్టి. ఇప్పుడు ఇవైతే డాట్స్ అయితే కుట్టుకోవాలి. మనం ఒక సైడ్ కుట్టుకున్నాం కదా, ఇదైతే మనం చూసుకోవాలి. మనం ఇది ఎంత కుట్టినాం అనేది చూసుకొని ఇక్కడైతే మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే ఏంటంటే మనకు సమానంగా వస్తుంది, లేకపోతే ఒకటి కిందికి పైకి అవుతుంది. ఇలా అయితే మార్కింగ్ అయితే పెట్టుకోవాలి.
ఇప్పుడైతే వచ్చింది, రెండు కూడా సమానంగా వచ్చినాయి. మనం ఇప్పుడైతే వీప్ పట్టు అయితే వేసుకుందాం. వీప్ పట్టి చివర్లో కొంచెం అయితే కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా కుట్టుకోవాలి మొత్తం కూడా. కొంచెం వెడల్పు ఎక్కువ పెట్టమన్నారు వాళ్ళు వీప్ అనేది, నేనైతే కొంచెం ఎక్కువనే పెడుతున్నా. ఇలా అయితే మొత్తం కూడా కుట్టిన తర్వాత మనం ఈ క్లాత్ అనేది వీప్కి అనేది పెట్టాలి. ఇది దీనికి అనేది పెట్టుకొని అయితే కుట్టుకుందాం బ్లౌజ్కి పెట్టేసి. మనం ఇలా డాట్స్ పెట్టినాం కదా, ఈ డాట్స్ దగ్గర అయితే చిన్న కుచ్చు అనేది అయితే పెట్టుకోవాలి. ఇలా ఇక్కడ సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా మనం డాట్స్ దగ్గర చిన్న కుచ్చు అనేది అయితే పెట్టుకోవాలి. ఇది మనకు విప్పట్టు అనేది కుట్టుకున్న తర్వాత ఇలా వచ్చింది. ఇప్పుడైతే మనం ముందు పాటుది వెనుక పాటుది అయితే భుజాలు అయితే అతికించుకుందాం. ఇది అయిపోయింది కదా. ఇక ఇప్పుడైతే మనకి ఇది ముందు పాటు వెనుక పాటు కుట్టుకుంటాం కదా, సమానంగా ఉందా లేదా అని చూసుకొని అయితే కుట్టుకోవాలి. ఇట్లా సమానంగా అయితే ఉండాలి, లేకపోతే మనం ఇక్కడ మనం ఐరన్ చేసిన తర్వాత ఈ చంక దగ్గర కుట్టు వస్తుంది కదా, ఇది అనేది కిందికి మీదికి అవుతుంది. అందుకని ఇది కరెక్ట్ చూసుకోవాలి ఇప్పుడే ముందే. ఇదైతే నాకు కరెక్ట్ ఉంది, నేనైతే కుట్టు అయితే వేసుకుంటున్నా. అటు సైడ్ కూడా అంతే చూసుకొని అయితే కుట్టు వేసుకోవాలి. మనం ఇదైతే భుజాలు కుట్టుకున్న తర్వాత అయితే సైడ్లకి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఎంత అయితే కట్ చేసుకోవాలి. నేనైతే కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనకు పొడవు కరెక్ట్ వచ్చిందా రాలేదా అని అయితే చూసుకోవాలి. నాకైతే కరెక్టే వచ్చింది, ఇగో చూడండి. డబుల్ స్టిచ్ అయితే వేసుకుందాం ఇక్కడ మనం భుజాల దగ్గర. ఇప్పుడైతే నెక్ అయితే కుట్టుకుంటున్నాను నేను. నాకు ఈ భుజం సైడ్ది వెనుక వెనుక సైడ్ వచ్చేటట్టు చూసుకోవాలి, ముందుకు ఉండద్దు ఇది.
ఇట్లా రౌండ్ దింపాలి. రౌండ్ దింపినప్పుడు మనకు నెక్ అనేది రౌండ్గా వస్తుంది. మొత్తం అయితే నేను ఇలానే కుట్టుకోవాలి. మొత్తం అంతా కుట్టుకొని అయితే చూపిస్తా. నెక్ మొత్తం కుట్టుకున్నాక అయితే ఇలా అయితే క్లాత్ అనేది ఇట్లా ఫోల్డింగ్ చేసి అయితే కుట్టుకోవాలి. మనకు నెక్ కుట్టిన తర్వాత ఇది వస్తుంది కదా సైడ్ క్లాత్, ఇదైతే ఫోల్డింగ్ ఇలా చేసుకుంటూ కుట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా అనుకుంటూ అయితే కుట్టాలి. మనం నెక్ కుట్టిన తర్వాత ఇలా వస్తుంది కదా క్లాత్, ఈ క్లాత్ అంతా కూడా కట్ చేసుకోవాలి. మరి ఫాస్ట్గా కాకుండా నెమ్మదిగా కట్ చేసుకోవాలి, లేకపోతే లోపలిది కట్ అవుతుంది కాబట్టి ఇట్లా నెమ్మదిగా చూసుకుంటూ అయితే కట్ చేసుకోవాలి. ఇదైతే నేను మొత్తం కట్ చేపి కట్ చేసిన తర్వాత చూపిస్తాను. మనకు మొత్తం కూడా కట్ చేసిన తర్వాతనైతే ఇలా వచ్చింది. వాళ్ళైతే మిషన్ కుట్టే వేయమన్నారు, ఎమ్మింగ్ చేయకుండా మిషన్ కుట్టేనా వేయమని చెప్పారు. వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్కి అయితే అలానే ఉంది, మిషన్ కుట్టుంది కాబట్టి నేను మిషన్ కుట్టేసుకుంటున్నా. మనకు మిషన్ కుట్ట అనేది అయితే ఇలా వస్తుంది. ఇది అయితే లోపల, ఇదైతే పైకి మనం పైకి అయితే ఇలా వస్తుంది. చాలా బాగా అయితే వస్తుంది మనకి, నీట్గా కూడా కనిపిస్తుంది చూడండి. మొత్తం కూడా ఇలానే కుట్టుకోవాలి. ఒకవేళ ఎమ్మింగ్ వద్దనుకున్న వాళ్ళకైతే ఇలా మిషన్ కుట్ట అయితే వేసుకుంటే చాలా బాగుంటుంది. తొందరకి కొందరికైతే ఎమ్మింగ్ అనేది తొందరగా పోతుంది కదా, అందుకోసమని కొందరైతే మిషన్ కుట్ట అయితే వేయించుకుంటారు. ఇలా మనం మొత్తం కూడా కుట్టేసుకున్నాక అయితే నాకైతే ఇలా వచ్చింది రౌండ్ నెక్ అనేది చాలా బాగా వచ్చింది చూడండి, రౌండ్గా అయితే వచ్చింది. ఇలా మిషన్ కుట్టు కూడా చాలా బాగానే కనిపిస్తుంది. ఇప్పుడైతే మనం హ్యాండ్స్ రెడీ చేసుకుందాం. ఇదైతే నేను కట్ చేసుకున్నాను ఇలా హ్యాండ్స్ది. మనం ఇటు సైడ్ కుట్టు వేసుకొని వెనక సైడ్ దింపుకుంటే సరిపోతుంది. ఇదైతే చూపిస్తాను మీకు. మనం ముందు మనం లైనింగ్కి అయితే ముందు సైడ్ వేసుకొని ఇటు సైడ్ వేసుకొని అయితే కుట్టుకొని అటు తిప్పుకోవాలి. కుట్టు అనేది అయితే ఇలా వేసుకున్న తర్వాత అయితే అటు సైడ్ తిప్పుకోవాలి.
కుట్టిన తర్వాత చూపిస్తాను మీకు. ఇప్పుడు మనం హ్యాండ్స్ కుట్టుకున్న తర్వాత బ్లౌజు హ్యాండ్స్ తోటి మనం చూసుకోవాలి. కరెక్ట్ చూసుకొని అయితే మార్కింగ్ పెట్టుకొని ఎక్కువ ఉన్నదైతే కట్ చేసుకోవాలి. ఇదైతే నాకు కరెక్ట్గానే వచ్చింది. ఇక్కడ కూడా చూసుకోవాలి సంక దగ్గర. ఇక్కడ మనకి ఏమన్నా ఎక్కువ ఉంటే ఇక్కడ మనం ఎక్కువ ఉన్నదంటే మనకు చంక దగ్గర ఒకటి కిందికి పైకి అనేది అవుతుంది. కొద్దిగా ఎక్కువ ఉంది నాకు, కొంచెం కట్ చేసుకుంటున్నా. కట్ చేసుకున్న తర్వాత అయితే మనకైతే ఇక్కడ గుర్తు పెట్టుకోవాలి. మనం ఇక్కడ భుజం దగ్గర వేసుకోనికి కొంచెం డీప్ తీసుకోవాలి ముందు భాగం కోసం. ఇది ముందుకు వస్తాయి ఈ డీప్ తీసుకుని ఇలా అయితే డీప్ తీసుకోవాలి. ఇప్పుడైతే హ్యాండ్స్ అయితే కుట్టుకుందాం మనం. ఇప్పుడు మనం అయితే ఇది గుర్తు పెట్టుకున్నది అయితే ఈ భుజం దగ్గర పెట్టుకొని అయితే కుట్టుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ అయితే కుడుతున్నాను నేను. మరి పట్టి ఇట్లా గుంజకండి, కొంచెం లూజ్గా వదులుకోవాలి. అప్పుడే హ్యాండ్స్ అనేటివి మంచిగా నీట్గా వస్తాయి మనకు, చాలా బాగా కుదురుతాయి. ఇటు సైడ్ కూడా అలానే వేసుకోవాలి. ఇది ఇదైతే ఎప్పుడు వెనక సైడ్ ఉండేటట్టే కుట్టుకోవాలి. ఇది భుజం దగ్గరది మనకు. మనకి ముందు సైడ్ టక్స్ అనేది పెట్టుకున్నాం కదా, ఇది అనేది అటు సైడ్ ఉండేటట్టు కుట్టుకోవాలి. అటు అటు దిక్కు నెక్ దిక్కు అయితే పెట్టుకొని అయితే కుట్టుకోవాలి. ఇప్పుడు మనకు హ్యాండ్స్ అనేది కుట్టుకున్నాక అయితే ఇలా వచ్చింది. ఇంకోటి కూడా కుట్టుకొని చూపిస్తాను. ఇంకోటి కుట్టుకున్న తర్వాత డబుల్ స్టిచ్ వేసుకోవాలి. మనం ఇప్పుడు డబుల్ కుట్ట అనేది ఇటు సైడ్ వేసుకోవాలి, మరి సున్నా కాకుండా మనం ఇటు సైడ్ కుట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ కుట్ట అనేది కొద్దిగా లోపలికనే అయితే కుట్టుకోవాలి. ఇటు సైడ్ కూడా అలానే కుట్టుకోవాలి.
ఇప్పుడు మనం సైడ్లకైతే కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఐన్స్ అయిపోయింది కదా, ఇప్పుడు స్టా పక్కలకు మొత్తం కూడా కుట్లేసుకుందాం. ముందుగా అయితే మనం పాత ఆరి బ్లౌజ్ బ్లౌజ్ తోటి అయితే చూసుకోవాలి. మనం హ్యాండ్స్ దగ్గర, సంక దగ్గర కిందికి వెడల్పు చూసుకొని అయితే మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. ఏ పార్ట్ ఇది వెనక పార్ట్ కాబట్టి మనం కూడా ఇది వెనక సైడ్దే తీసుకొని ఇదైతే పెట్టుకోవాలి మనం మార్కింగ్. ఇలా మనం వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని త్రీ పెట్టుకున్నాం కదా, ఇది ఫస్ట్ డాట్, ఇది అసలు ఇది మధ్యది, ఇంకోటి త్రిబుల్ మూడు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడైతే నేనైతే కుట్ట అనేది అయితే ఇస్తున్నా. ఇప్పుడైతే మార్కింగ్ పెట్టుకున్నాం కదా, మనకి చూడండి సంక దగ్గర అయితే చాలా బాగా వచ్చింది. ఈ రెండు అయితే ఏదో ఒక దగ్గరికి వచ్చినాయి. మనం ముందు కట్ చేసేటప్పుడు మంచిగా కట్ చేసుకున్నాం కాబట్టి ఇలా వచ్చింది. ఇప్పుడైతే కుట్టుకొని కిందికి కూడా గుర్తు పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ కూడా గుర్తు పెట్టుకున్నా. కిందికి వచ్చిన తర్వాత అయితే కట్ చేసుకోవాలి. అటు సైడ్ కూడా అంతే స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత చూపిస్తా. మనకైతే ఇలా పర్ఫెక్ట్గా వచ్చింది కుట్ట అనేది. చూడండి చాలా బాగా వచ్చింది. అటు సైడ్ కూడా ఇలానే కుట్టుకొని అయితే మీకు చూపిస్తాను. నేనైతే మొత్తం బ్లౌజ్ అయితే కుట్టుకున్నా. మొత్తం కుట్టుకున్న తర్వాత అయితే నాకైతే ఇలా వచ్చింది. ఇలా మంచి సైడ్లకు కూడా చాలా బాగా వచ్చింది చూడండి, చాలా నీట్గా వచ్చింది. మనకి ఇక్కడ కూడా చా ఇక్కడ కూడా సంక దగ్గర కూడా రెండు దగ్గర దగ్గర వచ్చినాయి కదా. ఇలా మనం చిన్న చిన్న టిప్స్ పాలు పాటించి లైనింగ్ బ్లౌజ్ అనేది కుట్టుకుంటే చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. మనం డైరెక్ట్ అలానే కుట్టుకుంటే చాలా బాగా వస్తుంది. నాకు వచ్చినట్టుగా పెద్ద కుట్టు వేసుకొని కుట్టుకు అటాచ్ చేస్తే మళ్ళీ తర్వాత కుట్టుకున్న తర్వాత అన్నీ కూడా కుట్లిప్పాల్సి వస్తుంది. మనకు కూడా తొందరగా అయిపోతుంది. మళ్ళీ దారం కూడా ఎక్కువ అయిపోకుండా ఉంటుంది. ఇలా ఈజీగా చిన్న చిన్న టిప్స్ అయితే పాలు పాటించి లైనింగ్ బ్లౌజ్ అనేది కుట్టుకోండి. ఇది నా వీడియోని అయితే నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం అయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ గంటను అయితే గట్టిగా కొట్టండి. నేను చేసే వీడియోలు అయితే మీకు అయితే నోటిఫికేషన్ ద్వారా వస్తాయి బెల్ గంటను అయితే కొడితే. సరే, బాయ్, thank you.